రోహిణి గారి పూర్తి పేరు రోహిణి మొల్లేటి. ఈమె పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో జన్మించారు. తండ్రి రావునాయుడు పంచాయతీ అధికారి. ఆయన లారీల వ్యాపారం కూడా చేస్తూ ఉండేవారు. ఆయనకు స్వతహాగా నటన మీద ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తే రోహిణి గారిని సినిమా ఇండస్ట్రీ వైపు నడిపించింది. అలాగే ప్రముఖ బుల్లితెర నటులు బాలాజీ గారు రోహిణి గారికి స్వయానా సోదరులు. రోహిణి గారు బాలనటిగా అడుగుపెట్టి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో అనేక సినిమాలలో నటించారు. ఆ తర్వాత కాలంలో చాలా సినిమాల్లో చెల్లెల పాత్రలు చేశారు. అలాగే మలయాళంలో ప్రారంభించి తెలుగు, తమిళ భాషల్లో కూడా కథానాయికగా నటించారు. నటన కొనసాగిస్తూనే చాలా సినిమాల్లో హీరోయిన్లకు స్వరదానం చేశారు. రోహిణి గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకునే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మీ పేరండి?
గట్టి
అప్పరం.
మీ పేరు?
పెంటకూరు జోగినాడు.
జోగినాయుడు గారు. ఇప్పుడు రోహిణి వాళ్ళ అన్నయ్య బాలాజీ గారు ఉన్నారు చూడండి, రోహిణి అని యాక్టర్ యాక్టర్ ఆవిడ డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా, చాలా సినిమాలకి చెప్పారు.
యాక్టర్ అదే డబ్బింగ్ చెప్తుంది సినిమా.
వాళ్ళ అన్నయ్య పేరేమో బాలాజీ గారు. అదే వాళ్ళు పుట్టి పెరిగిందంతా కూడా అనకాపల్లి అని తెలిసింది.
అనకాపల్లి అని మాకు తెలుసు కానీ వాళ్ళు పెరిగింది చేసింది మాకు తెలియదు.
ఆ
అనకాపల్లి అనే సంగతి తెలుసు, పేట అనే సంగతి తెలుసు.
ఎక్కడండి, ఏ ఏరియా వాళ్ళది?
టిఆర్ఎస్ పేట.
విజయరాజుపేట,
అండర్ బ్రిడ్జి దగ్గర
అండర్బిడ్జ్ దగ్గర.
వాళ్ళు పండుగలకి పబ్బకాలకి సంక్రాంతి సంక్రాంతికి వస్తారు, వాళ్ళు
ఆహా, పండగలకు వస్తా ఉంటారా?
వస్తారు.
వస్తున్నారు, వస్తారు అంతే వస్తారట. మనకి అంతే వస్తారని చూడలేదు, వస్తారు.
మనకు తెలియదు.
అదే ఊళ్ళో అంటా ఉంటారు.
అదే
ఎక్కడండి అది?
ఇదే
జయరామరాజుపేట.
అదే ఎక్కడ?
అండర్ బ్రిడ్జ్, అండర్ బ్రిడ్జి దగ్గర. అండర్ బ్రిడ్జి అట్లా అనకాపల్లి నుంచి వచ్చినప్పుడు అప్పెక్కుతామండి. అప్పెక్కుతప్పుడు లెఫ్ట్ సైడ్ కిందనో ఫ్లోరు, మేడ ఫ్లోరు, మూడు షాపులు ఉంటాయి.
ఎవరు ఉన్నారు ఇప్పుడు అక్కడ?
మాకైతే అద్దుకుంటున్నారని అనుకుంటున్నాం.
ఎవరు ఉంటున్నారో అద్దె
మరి వాళ్ళు సొంత మనుషులు ఎవరు ఉంటారు?
ఫస్ట్ నుంచి అలాగే ఉంటుందండి?
ఫస్ట్ నుంచి అంటే మిల్లు
లేదు లేదు,
అంటే
ఆడారు
మార్చారు, రూపురేఖలు మార్చాడు.
అంటే
ఇల్లు మట్టుకు రూపురేఖలు మార్చాడు,
బా బాలాజీ
వీళ్ళు పుట్టి పెరిగింది ఆ ఇల్లు కాదంటారా? తర్వాత తర్వాత
ఆయిల్ ఇదే ఆయిల్లే. వాళ్ళ నాన్నగారు ఆ నాన్నగారు మిల్లు ఆడారు.
అదే ఆ ఇల్లు అంటే అదే ఆ ప్లేస్ లో ఉండేది.
మిల్లు మామూలుగా
ఇప్పుడు వీళ్ళు పుట్టి పెరిగినప్పటి నుంచి అలాగే ఉందా, లేదా ఇప్పుడు వేరే కట్టారా అని అడుగుతున్నాను నేను.
మార్చారు మార్చారండి,
మార్చారు
మార్చారు.
రూపురేఖలు మార్చారు, రూపురేఖలు మార్చారు.
మార్చారు
మీ అందులో కూడా మిల్లు ఉండేదండి, తెలకలు అంతే, తెలపిండి అని.
మిల్లు ఉండేది.
అంతకుముందు ఏ ఇల్లు అండి వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు?
వాళ్ళు ఉన్నప్పుడు మామూలుగా ఒప్పోరే ఉండేదండి, మామూలు పెంకుటిల్లు.
అప్పుడు అప్పుడు పెంకుటిల్లు.
అప్పుడు పెంకుటిల్లు.
అంతే చిన్న మేడ మీద మటుకు రూపురేఖలు మార్చారు.
ఆ సినీ సినీ థియేటర్లోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కట్టారని తెలుసు.
వాళ్ళు పుట్టింది పెరిగింది ఏమైనా ఐడియా ఉందా మీకు?
తెలియదండి,
పుట్టింది అయితే ఎక్కడే ఎక్కడే కండి, పెరిగింది మరి ఎక్కడనేది మాకు తెలియదు.
తెలీదు.
తెలియదు,
అది చదువుకున్నది,
అవన్నీ తెలియదు.
అవన్నీ తెలియదు.
వాళ్ళు చదువు ఇది అంతా తెలీదు.
మీకు ఇన్ఫర్మేషన్ అంతా రావాలంటే అక్కడికి అక్కడికి వెళ్ళి అడిగితే క్లియర్గా అంత చెప్పేస్తారు.
చెప్పేది
ఎవరైనా ఉంటారంటారు అక్కడ?
ఉన్నా మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు కూడా చెప్తూ చెప్పొచ్చు కదా.
బోల్డ్ మంది ఉంటారండి
ఉమ్,
అద్దుకున్న వాళ్ళు చెప్పకపోయినా పక్కన పాత వాళ్ళు ఉంటారు కదండి.
పక్కనే.
టెంట్ హౌస్ ఉందండి పక్కనే.
ఉమ్, ఉమ్,
పెంటాల గారు చెప్పారు, శోభన్ బాబు ఫ్యాన్స్ అని ఉంటున్నారు,
అక్కడ మళ్ళీ శోభన్ బాబు ఫ్రెండ్స్ ఒక అతను ప్రతి సంవత్సరం పుట్టినరోజు చేస్తాడు,
ఉమ్,
చేస్తారు.
వర్ధంతి జయంతులు కూడా బాగా చేస్తాడు. అంతే వాళ్ళ అబ్బాయి వాళ్ళకి కొద్దిగా చదువులో హెల్ప్ చేసేటట్టు శోభన్ బాబు గారు.
ఉమ్, ఉమ్,
అక్కడ పక్కనే మీరు వెళ్తే అక్కడ ఫోటో ఉంటుంది శోభన్ బాబు గారు, ఎనీ టైం బర్త్డే చేస్తాడు, జయ వర్ధంతి చేస్తాడు, అన్ని
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక షాపే షాపులోనే ఉంటారు, కూర్చుంటారు.
బ్రహ్మాండంగా చేస్తాడు. అంటే కొద్దిగా మనీ పరంగా ఏదో చేశారట వాళ్ళ అబ్బాయి వాళ్ళకి.
అదేలే.
కొడుకు కూడా మర్చిపోడు అతను, చేస్తాడు.
ఉమ్,
శోభన్ బాబు అంటే వాళ్ళకి కోసు. మీకు ఇంకా అక్కడికి వెళ్తే మొత్తం డీటెయిల్ వచ్చి
అంత డీటెయిల్ తెలిసిపోతుంది. వాళ్ళ చెల్లి సినీ యార్డ్లోకి వెళ్ళినది బాలాజీ వెళ్ళాడని తీసుకెళ్తుందని సంగతి తెలుసు ఎంతవరకు.
ఉమ్. వాళ్ళ ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసారా మీరు
ఎప్పుడైనా చూడలేదు.
లేదు
మధ్యలో? అంటే వస్తా ఉంటారు అంటున్నారు కదా.
మాటూరు షూటింగ్కి ఒకసారి వచ్చేటప్పుడు మనం చిన్నవాళ్ళుగా వెళ్ళారు అనమాట.
అనుకోవడమే.
ఉహు,
అది రావుగోపాలరావు సినిమా తీశాడు కదా,
మాటూరు షూటింగ్కి వచ్చారు.
రావుగోపాలరావు సినిమా, రాజశేఖరాలు హీరో, అదేదో సినిమా తీశాడు మాటూరులో. నా మాకు తెలిసేతో సినిమా తీశాడు
సినిమా
ఉహు,
కెసర దగ్గర.
కెసర బుగ్గ ఎగరేస్తాను,
ఉహు.
కెసర దగ్గర
బాలాజీ పరిగెడతాను,
అదేలేండి.
అదే ఒకటే తెలుసు.
అది ఒకటే తెలుసు.
ఇప్పుడు రోహిణి గారికి బాలాజీ గారు ఏమవుతారండి?
అన్న అక్క అన్న అన్నయ్య
అన్నయ్య తమ్ముడా? అన్నయ్య. ఎన్నో సినిమాల్లో మంచి నటిగా పేరు సంపాదించుకోవడమే కాకుండా కొన్ని సినిమాలకు డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా సేవలు అందించినటువంటి రోహిణి మొల్లేటి, అలాగే వారి అన్నగారైనటువంటి బాలాజీ గారు పుట్టి పెరిగిన ఇంటిని సందర్శించడం నిమిత్తం ఈరోజు మనం అనకాపల్లికి చేరుకోవడం అయితే జరిగింది.
చెప్పింది.
ఈరోజు అనకాపల్లిలో వారి పుట్టి పెరిగిన ఇంటి గురించి, అలాగే వారి చిన్నప్పటి విశేషాల గురించి కొన్ని విషయాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సార్ మీ పేరండి?
నా పేరు నీరదాసరావు.
నీరజాక్షరావు గారు. ఓకే. అదే ఇప్పుడు రోహిణి గారు అలాగే వాళ్ళ అన్నయ్య బాలాజీ గారు కూడా పుట్టి పెరిగింది ఇక్కడేనంట కదా సార్? ఈ ఇల్లేనా?
ఇల్లు ఇల్లు
వాళ్ళు పుట్టి పెరిగి వాళ్ళు పుట్టినప్పటి నుండి ఇదే ఇల్లు అండి, లేకపోతే వాళ్ళు
మరి మార్చారు, మారిపోయింది.
తర్వాత కాలంలో వాళ్ళు సినీ ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారంటారు ఇదంతా? మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే కొంచెం చెప్పండి సార్ వాళ్ళ గురించి. వాళ్ళ చిన్నతనం అంతా కూడా ఇక్కడేనంట ఇద్దరిది?
వాళ్ళంటే ఇక్కడే ఇక్కడే చదువుకున్నారు.
ఎక్కడండి చదివింది?
ఇక్కడే ఉడ్డిపేట ఉడ్డిపేటలోనే. ఉడ్డిపేట ఉంది, ఉడ్డిపేట ఉంది, స్కూల్ హై స్కూల్ ఉంది.
ఇక్కడ ఉందా స్కూల్ ఉందా అండి ఇప్పుడు కూడా? ఎలిమెంటరీ స్కూల్ కానీ అలాగే హై స్కూల్ కూడా ఇక్కడే చదువుకున్నారు. ఇక్కడ నుండే తర్వాత కాలంలో చెన్నై వెళ్ళడం జరిగింది. ఎలా అండి అసలు వీళ్ళు ఎలా వెళ్ళారంటారు, ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా అంటే వాళ్ళ అమ్మగారు ఉన్నారు, చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు మొత్తం అక్కడ వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయి ఆ ఫీల్డ్లో వెళ్ళిపోయారు చిన్నప్పుడే.
ఇప్పుడు తర్వాత కాలంలో రోహిణి గారు కానీ బాలాజీ గారు కానీ ఇక్కడికి రావడం జరిగిందంటారా?
అప్పుడప్పుడు ఎప్పుడో వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు.
వస్తారు, వచ్చినప్పుడు వస్తారు ఇటు.
అప్పుడు వచ్చేవారు, మధ్య రాలేదు.
మధ్యకాలంలో అయితే ఇటు రాలా. మధ్య వచ్చినప్పుడు అయితే కొంచెం వస్తా ఉంటారా మీ దగ్గరలో కానీ?
వచ్చారు.
అంటే అంతకుముందు సినీ పరిశ్రమలోకి వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో కొంతమంది పండగలకి పబ్బాలకి వస్తా ఉంటారు కదా.
ఇక్కడ రాలేదు, ఇక్కడ రాలేదు.
ఆ
అత్తగారు ఎలా ఉన్నారు?
ఎవరు అత్తగారిదండి?
బాలాజీ అత్తగారు.
బాలాజీ గారు అత్తగారిది ఈ ఊరేనా, అనకాపల్లేనా?
అవి వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు అంతే.
ఎక్కడండి వాళ్ళది? ఎక్కడండి?
ఇప్పుడు అదే ఏం పట్టది తుంపాలు కాదు, ఇక్కడే పక్కనే
తుంపాలా? విజయ విజయరామరాజుపేటనా? ఓకే. అక్కడికి వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోతూ ఉంటారా?
వెళ్ళిపోతారు.
ఇంకా అండి
ఇలా వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు చూసుకుంటారు అర్జునయ్యని.
ఎంతమంది అండి మొత్తం వాళ్ళు? బాలాజీ గారు కానీ రోహిణి గారు కానీ వాళ్ళు
ఒక అమ్మాయి, ముగ్గురు అమ్మ, ముగ్గురు అన్నదమ్ములు.
ముగ్గురు అన్నదమ్ములు. బాలాజీ గారికి ఇంకిద్దరు ఉన్నారు అన్నదమ్ములు. వాళ్ళిద్దరు ఇక్కడే ఉంటారా?
ఒక వైజాగ్లో ఉన్నారు, ఒకడేమో అమెరికా ఉన్నారు.
మీరు ఇక్కడ ఎవరో వాళ్ళ తమ్ముడు వసూలు చేస్తారంటారు.
అదే వైజాగ్లో ఉన్నారు.
వైజాగ్లో ఉన్న ఆయన మీరు చూసుకుంటా ఉంటాడు ఇవన్నీ కూడా అద్దెలే. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ కంట్రోల్లోనే ఉందండి.
ఉన్నది. ఆవిడ పెళ్లి చేసుకున్నారు, అతను చనిపోయాడు.
అవునండి, రఘువరన్ గారిని చేసుకున్నారు కదా. వాళ్ళ పాత ఫోటోలు ఏమైనా ఉంటాయండి ఇంట్లో కానీ?
అదే
బిల్డింగ్ వరకు ఇక అప్పుడు కట్టింది వాళ్ళు కట్టుకున్నదే. ఓకేనండి, అదే మొల్లేటి కదండి వాళ్ళ ఇంటి పేరు.
ముల్లేటి ముల్లేటి.
ఓకే అండి, thank you అండి.